ఈరోజు మనం సెక్యూరిటీ పర్పస్లో ఉపయోగపడే ఒక చిన్న టిప్ని మనం ఈరోజు తెలుసుకుందాం. ఇది శాంసంగ్ మొబైల్స్లలో మిగతా అన్ని మొబైల్స్లలో వేరే వేరే పేర్లతో ఉంటుంది. ఈ సెక్యూరిటీ టిప్ దేనికి ఉపయోగపడుతుందంటే, మనం అనౌన్ పర్సన్స్కి ఇచ్చిన, చిన్న పిల్లలకు ఇచ్చినప్పుడు ఉపయోగపడుతుంది. అనవసరమైన లింక్స్ ఓపెన్ చేయకుండా, మన మొబైల్ అంతా చూడకుండా, మన పర్సనల్ డేటా కానీ ఏవి ఓపెన్ కాకుండా ఒకే అప్లికేషన్ ఓపెన్ అయ్యి ఉండేలా ఈ సెక్యూరిటీ టిప్ ఉపయోగపడుతుంది. ఈ సెక్యూరిటీ టిప్ వల్ల చాలా ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా చిన్నపిల్లలకు ఇచ్చే క్రమంలో వాళ్ళకు ఏదైతే అవసరమో అదే అప్లికేషన్ని పిన్ చేసి ఉంచడం వల్ల ఆ అప్లికేషన్ తప్ప ఏ అప్లికేషన్ ఓపెన్ అవ్వదు. ఇప్పుడు అది ఎలాగో తెలుసుకుందాం. దాన్ని ఎలా అన్పిన్ చేయాలో కూడా చూపిస్తాను, ఎలా పిన్ చేయాలో కూడా చూపిస్తాను, చూడండి. ముందుగా మనం సెట్టింగ్స్ ఓపెన్ చేద్దాం. తర్వాత ఇక్కడ సర్చ్లో ఆల్రెడీ నేను సర్చ్ చేసి ఉంచాను. ఈ ఆప్షన్ నేను వాడుతున్నాను ఆల్రెడీ. చూడండి, ఇక్కడ నేను సెర్చ్ చేసిన హిస్టరీలో ఇక్కడ పిన్ అని కనబడుతుంది కదా, ఈ పిన్ని ప్రెస్ చేయండి. లేకపోతే మీరు సెర్చ్లో రాయగలరు. చూడండి ఇక్కడ సెక్యూరిటీ అండ్ ప్రైవసీ ఆప్షన్లో పిన్ యాప్ అని ఉంటుంది. దీన్ని మొదటగా ఆన్ చేయాలి. నేను ఆల్రెడీ ఆన్ చేశాను, ఆఫ్లో ఉంటుంది. దీన్ని ఆన్ చేయాలి. ఆన్ చేసిన తర్వాత బ్యాక్ రావాలి. బ్యాక్ వచ్చాక మనం ఇంతకుముందు కొన్ని అప్లికేషన్స్ ఓపెన్ చేసి ఉంచుతాం కదా, అవి ఇక్కడ రీసెంట్ యాప్ కొడితే చూడండి ఇలా వస్తాయి కదా. ఇలా వచ్చినప్పుడు సపోజ్ మనం ఎవరైనా చిన్నపిల్లలు అడిగారు, వాళ్ళకి యూట్యూబ్ చూస్తుంటారు కదా ఎక్కువ, ఆ యూట్యూబ్ మాత్రమే వచ్చేలా పిన్ చేయాలి. అప్పుడు ఏం చేయాలి, ఇలా వచ్చాక యూట్యూబ్ ఐకాన్ ఉన్నది కదా, దీనిపైన టచ్ చేయండి. తర్వాత లాస్ట్లో పిన్ this app దీన్ని టచ్ చేయండి. చూడండి, ఇక్కడ పాపప్ ఏమొచ్చిందంటే సెక్యూరిటీ పిన్ అవుతుంది. అన్పిన్ చేసుకోవడానికి ఎలా అనేది ఇక్కడ చూపిస్తుంది చూడండి. రీసెంట్ బటన్, బ్యాక్ బటన్ రెండు ఒకేసారి హోల్డ్ చేసి 3 సెకండ్స్ ఉంచితే ఆ పిన్ చేసిన సెక్యూరిటీ అనేది ఆ యాప్కి అన్పిన్ అయిపోయి మొబైల్ మళ్ళీ నార్మల్గా వచ్చేస్తుంది. చూడండి, నేను ఇప్పుడు ఈ ఆప్షన్ని ఓకే చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ యూట్యూబ్ తప్ప ఇంకా ఏది ఓపెన్ అవ్వదు. చూడండి, ఇగో బ్యాక్ బటన్ కొడితే వార్నింగ్ వస్తుంది, ఎలా అన్లాక్ చేయాలి, అన్పిన్ చేయాలి అనేది. చూడు, ఏ బటన్ ఓపెన్ చేసినా పరిస్థితి అలాగే ఉన్నది. ఇప్పుడు దీన్ని అన్పిన్ చేయాలి అంటే ఇందాక మనకు పిన్ చేసే ముందు మనకు పాపప్లో చూపించిన విధంగా ఈ రీసెంట్ బటన్, ఈ బ్యాక్ బటన్ రెండు ఒకేసారి 2 ఫింగర్స్తో హోల్డ్ చేసి ఉంచాలి. అప్పుడు అన్పిన్ అవుతుంది. Thank you friends.